Welcome to iDream. కంటే కూతుర్నే కనాలి అనే నాడుని నిజం చేశారు మాజీ పోలీస్ అధికారి పృథ్వీనారాయణ గారి కూతురు వారిజ. కన్న తండ్రి ఆరోగ్యం బాగోపోతే ఆమె అమెరికా తీసుకెళ్లి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆయన కోసం చాలా తప్పించారు. కానీ విధి ఆడిన నాటకంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. మంచి బాడీ బిల్డర్, వెయిట్ లిఫ్టర్ అని పృథ్వీనారాయణ గారికి ఆరోగ్యం ఎందుకు క్షీణించింది, అమెరికా వచ్చిన తర్వాత ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు అన్న విషయాన్ని మనతో మాట్లాడడానికి అమెరికా నుండి పృథ్వీనారాయణ గారి అమ్మాయి వారిజ ప్రస్తుతం అంత లైవ్లో ఉన్నారు. ఆమెను అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే తల్లి.
నమస్తే అండి.
మీకు జరిగిన అన్యాయాన్ని ఎవరు దాన్ని తీర్చలేము, ఆ లోటుని ఎవరు పూడ్చలేము.
Thank you.
ఎందుకంటే పృథ్వీనారాయణ గారు నాకు చాలా ఆప్తుడు, మంచి మిత్రుడు. మన మీడియాలో ఉన్న ముందు నుంచి నేను ఆయనతో ఎక్కువగా అంటే నేను ఎవరో తెలియపోయినా ఆయన యాక్షన్ ఆ ప్లాన్ అంతా నాకు చూసేవాడు. నా ఇంటర్వ్యూలో ఆయన ఇంకా బాగా దగ్గరయ్యారు. ఆయన చెప్పింది నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఆయన చేసిన తప్పులు ఒప్పుకున్నారు. చాలా మంది కొంతమంది ఆఫీసర్లు మీ అది చేసేది అని చెప్తారు, కానీ మీ నాన్నగారు మాత్రం నా వల్ల ఒక ప్రాణం పోయింది, నా వల్ల ఒక వ్యక్తికి నష్టం జరిగిందని కరెక్ట్ కరాఖండికి చెప్పారు. అది ఆ డేరింగ్ అనేది చాలా మందికి తక్కువ, చాలా తక్కువ మందికి ఉంటారు.
అవునండి.
ఆయన సర్వీస్లో ఆయన చేసిన ప్లస్ చెప్పారు, మైనస్ చెప్పారు.
హ్మ్.
సాధారణంగా చాలా మంది ప్లస్ చెప్తారు తప్ప మైనస్ చెప్పడానికి ఒప్పుకోరు. కానీ పృథ్వీనారాయణ గారు మాత్రం మైనస్ చెప్పుకొచ్చారు. నేను ఆ రోజు పోలీస్ స్టేషన్ లేకపోవడం వల్ల ఆ అమ్మాయికి ఇలా జరిగింది, నేను వాడికి కొట్టడం వల్ల వాడికి ఇలా సూసైడ్ చేసుకున్నాడు, నేను ఈ విధంగా చేయవల్ల వాళ్ళ ఫ్యామిలీ సక్సెస్ అయిందని అంత చక్కగా చెప్పారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. గుంటూరు జిల్లా ఒకటే కాదు, సరౌండింగ్ ఎక్కడే సరే పృథ్వీనారాయణ గానే రౌడీ షీటర్లు అందరికీ కూడా చిన్న భయం ఉంటుంది, మళ్ళీ వస్తాడరా అన్న ఫీలింగ్ ఉంటుంది.
అవునండి.
సరే తల్లి, నాన్నగారు అటుకొచ్చారు.
అవునండి.
నాకు తెలిసి కరోనా ముందు అనుకుంటా, కరోనా తర్వాత నాకు మెసేజ్ పెట్టారు, నాకు హెల్త్ బాగాలేదు మురళి, నేను సఫర్ అయ్యాను, పాప దగ్గరకు వెళ్తున్నానని.
అవునండి. ఆ! అవునండి.
నేను ఒక పృథ్వీనారాయణ గారు అనగానే మాకు ఒక బాడీ బిల్డర్, వెయిట్ లిఫ్టర్ కనిపిస్తారు.
చాలా సఫర్.
కానీ సడన్ గా ఆయన ఫేస్ చూస్తే మేమే బాధ అనిపించింది. మధ్యలో ఒకసారి విజయవాడ కూడా వచ్చారు, విజయవాడ వచ్చి కూడా నాకు కాల్ చేశారు.
అసలు
కానీ నా దృష్టిలో పృథ్వీనారాయణ గారు అనగానే నాకు ఆ బాడీ బిల్డర్ కనిపిస్తారు తప్ప ఆయనకి నేను ఒక పేషెంట్ లాగా నేను చూడలేకపోయాను, నాకు వేరే కారణం వెళ్ళలేకపోయాను.
హ్మ్. అవును.
తల్లి ఇప్పుడు అసలు విషయానికి వస్తే, నాన్నగారికి నీకు అంటే ప్రతి తండ్రికి కూతురే అంటే అభిమానం ఉంటుంది, అదేవిధంగా కూతురు కూడా తండ్రి అంటే అభిమానం ఉంటుంది.
ఆ!
అందరు వాళ్ళిద్దరు బంధం అనేది కాదనలేం.
అవునండి. ఆ! అవునండి.
నాన్నగారికి నీకున్న బంధం గురించి చెప్పే ముందు అసలు ఎలా చనిపోయారమ్మా ఒకసారి చెప్పు.
మా నాన్నగారికి సడెన్‌గా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అయిందండి. And he had a massive heart attack. అది జరిగింది. మా నాన్నగారికి
కాదమ్మా, ఆ రోజు మీ పాప బర్త్డేలో చాలా యాక్టివ్గా ఉన్నారు కదా ఆయన.
ఆ! ఆ!
బర్త్‌డే నుంచి 10, 10:20కో 10:30కి వచ్చామండి. 10:56కి నేను 911 కాల్ చేశాను. అసలు వితిన్ 26 మినిట్స్‌లో పాపం ఆయన డిక్లైన్ అయిపోయారు. మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చింది. 911 ఫోన్ చేసి హాస్పిటల్‌కెళ్ళేసరికి they started him on CPR. Good 40 minutes shock చేశారు ఆయన్ని. We couldn't revive him. I was right there when he took his last breath. My mom was right by me. It was very, very one of the difficult and sad things I've ever faced and encountered. Yeah!
చనిపోయక ముందే మాట్లాడారు మా నాన్నగారు?
అన్‌ఫార్చునేట్‌లీ పార్టీలో ఉన్నాము మేమందరం. సేమ్ థింగ్ అందరితో మాట్లాడారు. ఇది యాక్చువల్లీ మా అమ్మాయిది 6th birthday and మా మదర్‌ది 70th birthday.
ఓ!
ఇద్దరిది కలిపి నేను and it was my parents' 50th wedding anniversary ఒక ఫ్యూ మంత్స్ క్రితం. సో, నేను అందువలన కొద్దిగా మంచిగా పెద్ద పార్టీ పెట్టుకున్నాను. I was so happy. He met everybody, all my friends, family, everybody అక్కడ ఉన్నారు. ఒక 120 పీపుల్ దాకా వచ్చారు నాకు. సో, it was అసలు so sudden. So I still can't fathom that. అసలు అంత సడెన్‌గా అయిపోయిందండి.
కానీ ఆ డ్రెస్ కూడా చక్కగా సూట్ వేసారు చాలా.
వచ్చారు, ఇంటికొచ్చారు. ఆ! ఆ! ఆ డ్రెస్‌లోనే ఏంటి 911 తీసుకెళ్ళాము మేము. ఆ డ్రెస్‌లోనే.
అచ్చా!
అసలు ఇంకా బట్టలు కూడా మార్చుకోలేదు ఆయన. వచ్చారు. ఆయనకి ఇట్లా బాత్రూమ్‌కెళ్లారు, వచ్చారు. యాహ్! అంటే మెడికల్ టర్మ్‌లో చెప్పాలంటే వేసోవేగల్ సింకోపీ అని వచ్చింది ఆయనకి. మనం when you bear down కొద్దిగా మోషన్‌కెళ్ళినప్పుడు కొద్దిగా బేర్ డౌన్ ఎక్కువ చేసినప్పుడు కొందరికి ఎల్డర్లీ పేషెంట్స్‌కి వేసోవేగల్ సింకోపీ వస్తదండి. దానివల్ల గబక్కన వేగస్ నర్వ్ స్టిమ్యులేట్ అయ్యి కొద్దిగా మనంతా సిస్టమ్ డౌన్ అవుతది. ఆయనకి కొద్దిగా రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నాయి గదా! దాని మూలాన పాపం ఆయన ఆ హార్ట్ సపోర్ట్ చేయలేకపోయింది. So, immediately passed out. అసలు ఒక్క ఇలా బాత్రూమ్ నుంచి ఇలా ఇలా టర్న్ తీసుకొచ్చి ఎడ్జ్ ఆఫ్ the bed మీద కూర్చొని ఇట్లాగా అసలు ఇట్లా ఇలా అయిపోయారు.
అయ్యో!
ఇట్లా స్టిఫ్‌గా అయి. He was not following commands. కొద్దిగా ఆయన పల్స్ అంతా ఫీబుల్‌గా ఉండింది. వెంటనే నేను 911కి ఫోన్ చేశాను. ఎందుకంటే he needed CPR. అదండి.
అదే మంచి మంచి వెయిట్ లిఫ్టర్, హెల్తీగా ఉంటారు. ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది ఇష్యూస్ అన్ని ఆయనకి?
కోవిడ్ తర్వాత అండి. కోవిడ్ తర్వాత ఆయనకి I don't want to blame any treatments in India అండి. కోవిడ్ తర్వాత ఆయనకి 20 or 25% of the lung left. Okay. That's one issue. His heart was good, is good until even last echocardiogram also he has a preserved ejection fraction. Everything was good. Kidneys were okay. Reasonable Okay. ఇండియాలో చాలా ఎక్కువ స్టెరాయిడ్స్ యూజ్ చేశారు అప్పుడు. ఎందుకంటే ఎవరికి తెలియదు కోవిడ్ని ఎలా మేనేజ్ చేయాలో. ఇక్కడ మాకు ఒక గైడ్ లైన్స్‌తోనే మేము ఇంతే డెకడ్రాన్ 6 మిల్లీగ్రామ్స్ 10 డేస్ అంతే. అంతకుమించి ఇచ్చేదే లేదు. అక్కడ 140 మిల్లీగ్రామ్స్, 120 మిల్లీగ్రామ్స్ అలా ఇచ్చి, నేను యాక్చువల్లీ when I was talking to the doctors too, I told them this is too much అండి, మేము ఇంత ఇవ్వము అంటే, ఇక్కడికి వచ్చి మేము మేనేజ్ చేసుకోండి అన్నారు.
అచ్చా!
ఆయనకి మ్యూకార్ అనే వచ్చిందండి. అది చాలా common when somebody is diabetic. My father is a diabetic but reasonably controlled. మీరు చూసారు ఎలా ఉన్నారు మా ఫాదర్‌ని. సో రీజనబుల్, బట్ అక్కడ అసలు షుగర్ సరిగ్గా మెయింటైన్ చేయలేదని అనుకోండి, whatever it is, the immune status was very low. ఆయనకి మ్యూకార్ అనే ఇన్ఫెక్షన్ వచ్చింది. మ్యూకార్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ వచ్చింది ఆయనకి. సో the whole max like తీసేశారు ఆయనకి. The whole maxillectomy was done. So ఇది లేదు కదా, he couldn't eat, he couldn't breathe, he couldn't walk. He lost 80 pounds. So అసలు రియల్ స్కెల్టన్ లాగా అయిపోయారు అసలు. ఆయన అంతగతం అంత బాడీ బిల్డర్ కాబట్టి మ్యూకార్ అంటే ఎవరైనా ఆల్మోస్ట్ 100% మోర్టాలిటీ. మా father is somebody who actually survived కదా. ఈయన అదైతే 5 ఏళ్ళు బతికారు కదా. మామూలుగా at the time of the diagnosis they say it's almost like 90 to 98%, 100% mortality. Somehow ఆయన సర్వైవ్ అయ్యారు. అక్కడి నుంచి ఆ కోవిడ్ టైంలోనే నేను ఇక్కడ మా డాక్టర్ గారు ఒక ఓఎంఎఫ్ఎస్ సర్జన్ ఉన్నారు ఆయన, thanks to him, doctor Wu. ఆయన లెటర్ ఇస్తే ఎయిర్ లిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చాము మేము. అక్కడ తీసుకొచ్చిన తర్వాత అసలు ఆయన చూసి అసలు స్కెల్టన్ లాగా ఉన్నారు. ఆయన అన్నారు, నేను ఆపరేట్ చేయలేనమ్మా ఆయనకి అని చెప్పారు. So I asked my mom to put peg tube అనమాట. ఇండియాలో ఉన్నప్పుడు పెగ్ ట్యూబ్ పెట్టించాను. ఇక్కడికి వచ్చిన పెగ్ ట్యూబ్ ఫీడ్స్ రాత్రి బావాలి మా అమ్మ. అసలు మా మదర్కి, మా మదర్ మూలాన ఆమె సర్వైవ్ అయింది, నా మూలాన కాదండి. నేను అసలు నేను కూతుర్నే, బట్ ఆమె భార్య, సేవకురాలనాలా, I don't know, it was a special care. ఆమె మూలాన మా ఫాదర్ బతికారు. నేను పైనుండి డాక్టర్గా చూసి డాక్టర్గా సపోర్ట్ చేస్తాను తప్ప రేత్రింబవళ్ళు ఆయన బతికిచ్చింది. 1.5 ఇయర్కి ఆయన రికవర్ అయ్యారు. 1.5 years, 1.5 ఇయర్స్కి ఆయనకి వెయిట్ పుట్ ఆన్ అయిన తర్వాత ఆ సిస్టమ్ అంతా కొద్దిగా బాగా వచ్చింది. Then మళ్ళా సేమ్ డాక్టర్ గారు, డాక్టర్ వు, డాక్టర్ ఓఎంఎఫ్ఎస్ డాక్టర్, ఆయనకి అంతా ఇక్కడ జైగోమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టి ఆర్టిఫిషియల్ ప్యాలెట్ క్రియేట్ చేశారు ఆయనకి. It's called obturator. మన ఇండియాలో అంత అంత లేదు, గుంటూరు జిల్లా అక్కడ ఎక్కువ లేదు.
ఓకే.
సో అవన్నీ చేసి Then కొద్దిగా పల్మనరీ రీహాబిలిటేషన్ చేసిన తర్వాత మీరు వచ్చారు కదా! 2023లో మా నాన్నగారు కొద్దిగా షార్ట్ డిస్టెన్స్ నడుచుకుంటే ఎయిర్‌పోర్ట్‌లో వచ్చారు.
అవును.
బాగా అయింది. మళ్ళా అక్కడ మళ్ళా వెనక్కొచ్చారు. కొద్దిగా ఇండియాలో ఉన్నప్పుడు కొద్దిగా కొద్దిగా డిక్లైన్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నంత స్ట్రిక్ట్‌గా ఉండరు. నేను లేను కదా!
అవును.
అక్కడ అంత స్ట్రిక్ట్‌గా అటు ఇటు వెళ్తా కొద్దిగా నెగ్లెక్ట్ చేశారు.
<chuckles>
మళ్ళీ వచ్చారు. కొద్దిగా స్టార్టెడ్ డిక్లైనింగ్ అన్నమాట.
ఒకరోజు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చెప్పాను, సార్ కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండండి అంటే, ఏమొద్దండి, పోయేవాడిని ఎలాగే పోతాం కానీ I'm healthy అండి అని అంటారు.
హ్మ్. <chuckles> అవును. అవును బాబు. అదే ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు మాత్రం బాగా హెల్తీగా ఉన్నారండి. వచ్చిన తర్వాత మళ్ళీ కొద్దిగా డిక్లైన్ అయ్యారు. మళ్ళా అసలు ఆయనకి ఇక్కడ ఉండటమే ఇష్టం లేదు. ఆయన తెలుసు కదా! మన కంట్రీ ఆయనకి అది చాలా ఎక్కువ.
అవును.
మన పీపుల్ అదంతా చాలా ఎక్కువ ఆయనకి. అసలు అది వాళ్ళని చూడకుండా మన మన అసలు మనోళ్ళని చూడకుండా అసలు ఆయన ఉండలేరన్నమాట. వచ్చిన నుంచి నేను వెళ్తా వెళ్తా అది ఇదే గోల చేసేస్తారు. నాతో పోట్లాడతారు. నేను ఉండను అండి ఇక్కడ, మీరు ఇక్కడుంటే హెల్తీగా ఉంటారు అది ఇది అని చెప్తా ఉంటారు. This is not my country. అసలు ఆయన అసలు I would say I should, it's a strong word, but he hates it. He does not want to stay here.
అయితే నాతో కూడా ఒకసారి అన్నారు.
అసలు ఈ రోజు, అవునండి. ఈ రోజు they were supposed to leave. They had air flight booked. అసలు అన్ని సూట్‌కేస్‌లన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి ఫ్రంట్ రూమ్‌లో మాకు. ఈరోజు వెళ్ళాల్సింది. అలాంటిది ఆయన
అంతేనా? కానీ ప్లీజ్.
యాహ్!
కానీ ఇంత హాస్పిటల్ అమెరికాలో మెడికల్ అంటే చాలా ఎక్స్‌పెన్సివ్ ఉంటది. ఎలా భరించావు అంత?
అవునండి. అవును. బట్ నాన్న
నీకు ఇన్సూరెన్స్ కూడా లేంట్లో.
అప్పుడు ఇన్స్యూరెన్స్ లేదండి మా నాన్నగారికి. నేనే అన్నీ చేశాను. ఎందుకంటే మా నాన్నగారి కంటే ఎక్కువ ఏముంది? మా నాన్నగారికి చెప్పకపోతే నేనెవరికి చేస్తాను?
ఎప్పుడు తీసుకొస్తున్నారండి?
ఇండియానా? ఒక వారం రోజులు తీసుకొస్తామండి. నేను ఇక్కడి నుంచి మార్గ్ నుంచి వెళ్ళింది బాడీ. హాస్పిటల్ మార్గ్ నుంచి మార్చురీలో ఉంది ఇప్పుడు. వాళ్ళు ప్రెప్ చేసి ఫ్లైట్ టికెట్స్ అంతా బుక్ చేసి పంపిస్తారు.
అంటే ఎప్పుడు రావచ్చు అండి రఫ్లీ?
మండే, ట్యూస్‌డే అనుకుంటున్నామండి. వాళ్ళు అంటే ఫ్లైట్ టికెట్‌ని బట్టి చెప్తారు మాకు. ఫ్లైట్స్ వాళ్ళ స్కెడ్యూల్ ఉంటుంది చూడండి, దాన్ని బట్టి చెప్తారు నాకు.
అవును.
అప్పుడు నేను బుక్ చేసుకొని అమ్మని తీసుకొని వస్తాను.
ఒకసారి వెనక్కి వెళ్దాం మనం. ఆయనతో ఉన్న మీకు బాగా గుర్తుండిపోయిన అనుభవం చెప్పండి.
యాస్ ఎ డాటర్ <chuckles> చాలా ఉన్నాయండి. Dad is my teacher. <chuckles> My best friend.
Sorry. Everybody say that I'm like my dad. I guess I have his heart and strength and courage. I like నేను కొద్దిగా daring and dashing, I guess. But my dad is very kind. He's my dad. For everybody, ఆయన సింహం. కానీ to me, he's my dad. చాలా రెస్పెక్ట్ చేస్తాం మా ఫాదర్ అంటే. ఆఫ్ కోర్స్ చాలా స్ట్రిక్ట్‌గా పెంచారు మమ్మల్ని. That's why I guess I flourished and made it. But everything what I have right now, I do, I owe it to my dad. I wanted to be an artist. నాకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ then మా father, he made me realize how he's a kind-hearted person. So taking care of people or helping people, how it would change their lives. అది నాకు ఇన్‌స్టిల్ చేసింది ఆయనే.
ఓకే.
దాని మూలానే ఈ ప్రొఫెషన్ తీసుకొని నేను I'm able to help people, and that is the effect my dad has on me. Otherwise, I wouldn't have been able to. I even said it. నాకు ఇంకా గుర్తు, నేను నా పర్సనల్ స్టేట్మెంట్‌లో ఇదే పెట్టాను నేను. He said, if your brain is dead, you're not pronounced dead. But if your heart is dead, you're pronounced dead, right? So heart is the most important organ in your body. Make all your decisions from your heart. That stuck to me all my life. And I have same type of mentality and kindness or heart like him. So those words just stuck to my brain. So that's the type of influence I have from my dad. And that's the relationship I have. Yeah, I actually go and talk to my dad more close than my mother.
Okay.
Yeah, all the time.
చిన్నప్పుడు బాగా గుర్తుపెట్టిన సంగతి చెప్పమ్మా. యూనిఫామ్ వేసుకొని ఆయన నీ గురించి చాలా చెప్పారు.
<chuckles> యూనిఫామ్ వేసుకున్నాయా? ఏదో అంటే ఎట్లాగా మోటార్ సైకిల్ ఎక్కించుకొని నన్ను <chuckles> స్కూల్‌కి తీసుకెళ్తాం అవన్నీ.
<laughs>
చాలా అన్ని మంచి గత స్మృతులండి అవన్నీ. I don't know. It's hard to say all this thing. I don't want to cry too much.
బర్త్‌డేకి ఆయన రాలేకపోయారు. నువ్వు బాగా ఏడ్చావు అని చెప్పారమ్మా నాకు.
Which birthday?
ఆ! రేపల్లే వినుకొండలో ఏదో బర్త్‌డే, నా డాటర్ బర్త్‌డే అయింది. ఆమె ఫంక్షన్‌కి నేను వెళ్ళలేకపోయాను. నాకు బాగా తిట్టింది అని చెప్పారు.
<chuckles> Probably.
ఉండొచ్చండి.
ఇంకా బాగా గుర్తున్న సంగతి చెప్పు. ఆయన ఎక్కువ మీ గురించి ఎక్కువ చెప్పేవారు నాకు. మా ఆఫీసర్లు అంటే రెస్పెక్ట్, నా కూతురు అంటే భయం అనేవారు ఆయన.
అవును. <laughs> Like I said, he's my dad. I just had this normal relationship with my dad, not as a policeman. Although అంత పోలీసింగ్ అన్న బయట ఉన్నా కూడా చాలా కైండ్‌గా ఉండేవాళ్ళు మాతో. డిసిప్లిన్ చేసినా కూడా that same amount of kindness చూపిస్తారు. So, we understood. చాలా ఏంటి ప్రేయర్ గురించి బాగా చెప్పేవాళ్ళు. సో, నేను విష్ణు సహస్రనామం అన్నీ చేస్తాను నేను. అవన్నీ మా ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది నాకు.
ఎప్పుడైనా కేసుల గురించి చెప్పేవారా ఇంట్లో? వాడిని ఇలా కొట్టాను, ఇలా కొట్టానని?
ఓహ్!
<chuckles>
ఆ కేసుల గురించి అంటే అలా చెప్పరు గానీ దట్ నీతి ఉంటది చూడు దాంట్లో. ఇది చేయటం వల్ల జరిగింది.
అవును.
లేకపోతే ఇప్పుడు ఇలా చేయటం వల్ల గాడ్ నాకు ఇట్లా పనిష్మెంట్ వచ్చింది. లేకపోతే ఇట్లా నాకు ఇట్లా రియాక్షన్ వచ్చింది. You see divine work అవన్నీ ఎప్పుడు చెప్తారు మాకు. I think that's basis for our personality అనుకోండి.
okay.
The way we make decisions in our lives. That is
అంటే ఒక పని చేయడం వల్ల దాని ఇంపాక్ట్ ఏ విధంగా వచ్చింది, దాని ఇన్‌ఫ్లూయెన్స్ ఎలాగొచ్చిందని ఒక ఇన్సిడెంట్ ఏం చెప్పారా మీకు? అదేమన్నా మీకు గుర్తుందా?
yes. ఒక కేస్‌లో I don't know the exact details, but ఆయనకి ఏదో something happened and he was hoping అది చెప్తాను ఆగండి. నాకు గబక్కన గుర్తు రావట్లేదు. But I remember him, he said like he was praying that that should happen in certain way and then it really happened. Vinukonda కేసా? వినుకొండ కేసేనా అది?
వినుకొండ ఉంది, ఇంకోలు గురజాల.
గురజాల కేసా? ఇంకొల్లు. యెస్. అది ఆ ఫైరింగ్ చేసింది ఎట్లా జరిగింది అవన్నీ. I don't know the exact details right now, but he told a lot about it, what happened, how it had happened, and what has impacted him, how things could happen, నువ్వు రైట్ డెసిషన్స్ చేసుకోకపోతే అవన్నీ కొంచెం చెప్తాం. మా నాన్నగారు బాగా ఫిలసాఫికల్‌గా మాట్లాడతారు.
అవును.
అండ్ అదే మాకు ఉంది, మా ఇంట్లో అందరికి ఉంది.
<chuckles>
ఆ ఫిలాసఫీ అందరూ మేమందరం క్యారీ చేస్తాం. ఇదే మాటలు ఎలా మాట్లాడతాను. మా కూతురుతో అలాగే మాట్లాడతాను నేను.
అదొక్కటే కాకుండా ఫిలాసఫీగా కాకుండా మీ నాన్నగారి వెటకారం కూడా ఉంటది.
ఆయన మాతో అంత వెటకారం అదే అది మాతో అంటే
అంటే వెటకారం గాని, చమత్కారంగా మాట్లాడతారు. మీకు పల్నాడు నరసరావుపేట కేసులో గాని, వినుకొండ కేసులో అక్కడ సిట్యుయేషన్ తగ్గట్టు మాట్లాడుతుంటారాయన.
అవును.
ముఖం మీద నవ్వు కనబడదు.
ఆయన ఆఫ్ కోర్స్
డైలాగ్స్ మాత్రం వస్తుంటాయి ఆయన నోట్లో నుండి.
<laughs> ఇంటెలిజెంట్ మ్యాన్, బాగా ఎక్స్‌పీరియన్స్‌డ్ ఆయన కదా! యాహ్!
ప్లస్ లా ఒకటి బాగా, లా కూడా బాగా తెలుసు ఆయనకి.
సారీ, చెప్పండి. చాలా బాగా తెలుసు అది. చాలా ఇంట్రెస్ట్ ఆయనకి. బాగా ఇంట్రెస్ట్. సో, యాహ్! అవి ఆ సైడ్ మాతో అంత ఎక్కువ ఉండేది కాదు. జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ గానే. ఈ కేసు ఇలా జరిగితే ఇలా అయింది అని అది చెప్తారు తప్పితే గాని అది అంటే ఈక్వల్ ఉంటారు కదా మీరందరూ ఆ టీమ్‌లో ఉన్నారు కాబట్టి I think you will have a better flow of conversation, I think. So, మీతో వెళ్తది. మేమంతా ఇలా కూర్చొని ఉంటాం. ఆయన ఏమైనా చెప్పినా కదా!
<laughs>
మరి so you will not have the response. So
ఆ!
అది మాకన్నీ నీతి. ఇది ఎలా జరిగింది, how he thought the divine intervention came through, అలా మాట్లాడతారు మాతో. మాతో అంతా అలా ఉంటది. కొద్ది కొద్ది జోకులు వేస్తా ఉంటారు. ఎస్.
కదమ్మా, 2-3 సార్లు సస్పెండ్ అవ్వడం, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగాయి. ఆ టైంలో మీతో ఎలాగుండేవారు ఆయన? అంటే నేను చేసిన పని వల్ల అవతల పక్షం న్యాయం జరిగిందని ఫీల్ అయ్యారా, లేదు అన్యాయం జరిగిందని ఫీల్ అయ్యారా, లేదు చేయని తప్పుకి నాకు పనిష్మెంట్ వచ్చిందని ఫీల్ అయ్యారా?
నేను కొద్ది చిన్నదాన్ని కదండి, సో నాకు అంత కమ్యూనికేషన్ లేదు. బట్ లేటర్ ఆన్ కొన్ని కొన్ని చిన్న చిన్న ఈవెంట్స్ అవన్నీ చెప్పారు కదా కానీ, but how he struggled and how my mom stood by him, ఆ సైడే తెలుసు నాకు మోస్ట్లీ. ఆ కేసు పరంగా కొద్ది కొద్ది పెరిఫరల్ గా విన్నాను తప్పితే కానీ లైక్ యా
అంత డెప్త్ చెప్పలేదు. రైట్.
అంటే అదే మాతో డిస్కషన్ అంటే లైక్ ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా హ్యాపెండ్, ఇలా నాకు ఇంత కష్ట దినాల్లో ఆ టైంలో అసలు చాలా చాలా ఏమీ లేదు, బట్ ఆ డిఎస్పీ గారు ఇలా చేశారు, డిఐజీ ఎలా నాకు హెల్ప్ చేశారు, all those things how it came put together, నాకు ఎలా జరిగింది అవి చెప్తారు ఆయన మాకు బాగా.
ఎప్పుడైనా మీరు అడిగారు నాన్నగారికి, నాన్న మీరు బాగా కొడతారట కదా అని?
మాకు కూడా కొద్ది కొద్ది పడతా ఉండేలేండి, ఎస్పెషల్లీ మా తమ్ముడికి బాగా పడేవి. మా ఫాదర్ వచ్చి he was very strict man. Yeah. Oh yes. అబ్బో ఎస్, యా, స్ట్రిక్ట్ మ్యాన్.
వచ్చా.
అదే
ఫైనల్ గా చెప్పమ్మా, నాన్నగారు చివరి కోరిక ఏంటి ఎప్పుడైనా చెప్పారా?
ఇండియాకి వెళ్ళి ఆయన శ్వాస వదిలేయాలి ఒకటి, గుడి కట్టాలి.
ఎక్కడ?
ఇండియాలో గుడి, మా గుంటూరులో కానీ అక్కడ ఆయనకి చాలా ట్రై చేశారు. అదేదో స్థలం కూడా ఏదో ట్రై చేశారు, పునాది అన్ని కూడా వేశారు. మళ్ళీ అదేదో కోర్టుకి వెళ్ళింది, but we are still fighting it. మా నాన్నగారు చేయలేంది గ్యారంటీగా with my help of my mom నేను చేస్తాను. మా నాన్నగారికి చాలా ఎంతో ఎంతో సెంటిమెంటల్ ఫీలింగ్ ఆయనకి అది.
అది ఫుల్ఫిల్ చేస్తారు.
Oh definitely I will do it.
Right. Prudhvi Narayana గారి చివరి కోరిక సొంత ఊర్లో గుడి కట్టాలనుంది. కొన్ని ఆటంకాల వల్ల అడ్డం పడింది, కానీ ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని చెప్తున్నారు పృథ్వీనారాయణ గారు అమ్మాయి వారిజ.
మమ్మల్ని అలాగే పెంచారు. అది ఎంత ఇంపాక్ట్ అయిందంటే ఈ 5 సంవత్సరాలు ఆయన నేను పసిపిల్లోళ్ళలాగా 2 years pass కానీ లెట్రిన్ కానీ బయటికి వెళ్ళలేకపోయారు. అన్నీ నేనే చేశాను. 2 years feeding, cleaning మొత్తం. ఆ తర్వాత 2 years అయ్యేసరికి కొద్దిగా స్ట్రెంత్ వచ్చింది. అందరూ ఎలా చేస్తున్నావు ఎలా చేస్తున్నావు అలా చూసుకున్నారు మమ్మల్ని. అది ఎంతో ప్రేమగా ఎంతో బాధ్యతగా ఆయన దేవుళ్ళ, ఆయన మాకు దేవుడు, ఆ సేవ చేసాం దేవుడు కనుక్కున్నాను నేను.
అంతే. ఎప్పుడు నేను బాధ తట్టుకోలేకపోతున్నాను, ఇంక వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే మీరు వెళ్ళిపోతే ఒంటరిగా అయిపోతాను కదా, అలా అనమాక తదాస్తు దేవతలు ఉంటారు. బాధపడుతున్నా కూడా నువ్వు చూసి బాధపడుతున్నావు లీలా, ఈ బాధ కూడా కష్టంగా ఉంది నాకు. ఎంత సేవ, ఒక రేత్రికి రేత్రి 6, 7, 8 సార్లు కూడా లేస్తానండి. అసలు ఆయన చేసే సేవ. ఎందుకంటే ఇది మాక్సెక్టమీ ఆపరేషన్ అయింది కాబట్టి రోజు 3 టైమ్స్ లోపల మొత్తం క్లీన్ చేయాలి చాలా కేర్ఫుల్గా. నాకు నేనే ట్రైన్ అయ్యి అది మొత్తం క్లీన్ చేసి ఆయనకి ఫీడింగ్ ఇవ్వనివ్వండి, అన్నీ అటెండ్ అవ్వాల్సిందే. ఆయనకి వెళ్ళి చేసుకొని తీసుకొని ఇప్పుడు ఈ మధ్యనైతే అసలు లేవలేకపోతున్నారు నీరసంకి.
అయ్యో!
ఇక్కడికి వచ్చాక నిమోనియా వచ్చింది, తర్వాత ఫ్లూ వచ్చింది, అదొక కొద్ది వీక్ అయిపోయారు. ఏదేమైనా ఇప్పుడు ఒక్క నిమిషం కూడా నేను ఆయన భార్య అయ్యాక ఆయన నిన్న వెళ్ళేదాకా ఒక్క నిమిషం వదిలిపెట్టి కానీ ఆయన మాటకి ఎగనిస్తే కానీ ఆయన కాదంటే అడిగేసి కానీ ఎప్పుడు చేయలే. మమ్మల్ని అలా తీసుకున్నారు. మేనత్త మేము మా పిల్లలు, నాకు నన్ను పుట్టినప్పుడు తెలిసిన వ్యక్తి ఆయన నాకు. అంతే. We are blessed. ఆయనకి ఆయన భార్యగా, ఆయన పిల్లలుగా, మా బంధువులు కానీ మా మరుదులు కానీ మా అందరూ అదృష్టవంతులు. ఆయనకి రిలేటెడ్ పుట్టిన వాళ్ళు అందరూ అదృష్టవంతులు అని నేను అనుకుంటున్నాను.
అందులో నేను ఒకడినమ్మా.
అందరికి తల్లో నాలుగులాగా ఉంటారు.
అందులో నేను ఒకడినన్న.
మీరంటే ప్రాణం ఆయనకి, మీరంటే అసలు ఎంత ప్రాణం, ఎంత కలవరిస్తారో మిమ్మల్ని.
హ్మ్.
Is nice gentleman, nice gentleman. నాకు ఇంకా నేను ఇంట్లో ఇంతవరకే కానీ బయట మీరు వచ్చారంటే కాఫీ పంపించే ఇదే కానీ బయట మాట్లాడి అది ఇది ఇది ఈ జోలికి ఎప్పుడు వెళ్ళ, ఇల్లే వైకుంఠం.
హ్మ్. అవును.
చనిపోయే రోజు వరకు, నా పెళ్ళైన రోజు నుంచి నిన్న ఆయన పాస్ అయిపోయే రోజు వరకు ఖాళీ సాక్స్ నేనే వేసా, తల నిన్నే దువ్వా. లైఫ్ అంతా ఏనాడు ఆయన యూనిఫామ్ ప్రతి ఒక్కటి అందించాల్సింది అలాగే చేశాను. I was very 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 obedient by because I like him so much. He's such a person. ఎప్పుడు ఎవరు ఇంట్లో అంత బాగుండపోయినా ఎంతమంది ఎవరో బాగలేదని ఫోన్లు చేస్తానంటారు. వాడికి 1 లక్ష పంపించి, ఆమెకు ఆపరేషన్ అవుతుంది ఒక 50,000 పంపించేసి, వీడికి అవసరం కదా వీడికి 30,000 పంపించేసి, వాడి పాపం 5,000 పంపించేసి, వాళ్ళు కష్టంలో ఉన్నారు. ఆయన ఈ దీంట్లో ఉండి కూడా.
నాకు కూడా నేను విజయవాడ వస్తుంటే మీరు ఎక్కడ దిగుతారని అడిగారు నాకు. విజయవాడ వస్తుంటే మా ఆఫీస్ గెస్ట్ హౌస్ ఉందంటే, ఎందుకండి తాడేపల్లి వెళ్తారు, బస్ స్టాండ్ దగ్గర లీలా రెసిడెన్సీ మంది, అక్కడ దిగండి.
అంతే. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను మీకు. మనంతా ఉన్నంత వరకు మందే.
లీలా మనదండి, లీలా రెసిడెన్సీ మనది, నువ్వు ఇక్కడ దిగకుండా ఎక్కడో దిగుతాడు మురళి.
ఇప్పుడు కూడా ఆయన వెళ్ళిపోయారని మీరు మమ్మల్ని మర్చిపోవద్దు.
లే బరేవారమ్మ, ఎప్పుడు మర్చిపోనది. మంది అని ఒకరోజు ఫ్యామిలీతో వస్తున్నాను సార్ అంటే, ఫ్యామిలీతో వస్తాయంట్రా సింగిల్తో రా, ఇక్కడ ఉండి మనది ఇది అని ఎవరో బాయ్కి పిలిచారు. అరే అర్ధరాత్రి ఫోన్ వచ్చినా మురళీకి రూమ్ లేదు అనకుండా ఎవరిని ఖాళీ చేసి పంపించి కానీ రూమ్ ఇవ్వరా అన్నారు. అంత గొప్ప వ్యక్తి ఆయన. నాకు సార్ ఇంటర్వ్యూ కూడా మీ లీలా రెసిడెన్సీలో చేశా ఇంటర్వ్యూ.
ఎవ్వరికి అవునండి. నేను పక్క రూమ్‌లోనే ఉన్నాను.
మీ ఆయన రెండు ఇంటర్వ్యూలు చేశా, ఆయనది కూడా చేసా. తర్వాత శ్యామ్ ప్రసాద్ గారు అని ఆయన కూడా అక్కడ పిలిపించి, మురళి ఇక్కడ రాడు, నువ్వు రా ఇక్కడ రా అని పిలిపించి ఇంటర్వ్యూ ఇచ్చారు.
ఆహా!
సరే ఇక్కడ కలుస్తానమ్మా అయితే నేను విజయవాడ వచ్చాక వస్తాను.
తప్పకుండా అండి. ఐదో తారీఖు అట్లా నేను రేపు వీకెండ్ బయలుదేరుతాను పాపని తీసుకొని.
ఓకే
ఆయన బాడీ అదే ఆ మూమెంట్స్ అన్ని మీకు మెసేజ్ పెట్టొచ్చా?
పెట్టు డెఫినెట్గా అమ్మా తల్లి పెట్టు.
ఇలా వచ్చింది, వస్తుంది.
నేను అయితే ఇక్కడ దేనికైనా వస్తా, లేదా సెరమనీకైనా దేనికో దానికి వస్తాను డెఫినెట్గా,
సరే మీకు రండి.
తప్పకుండా
మీరు ఆయన బాడీ చూస్తానికి రండి. ఏం లేదండి.
తప్పకుండా. బాడీ
దిగగానే మనకు ల్యాండ్ అవ్వగానే చూసుకొని అందరూ ఎవరు చూడాలి.
ఎక్కడ శంషాబాద్ నుంచి బై రోడ్డా?
ఆ?
శంషాబాద్ నుంచి బై రోడ్ వెళ్తుందా? లేదా డైరెక్ట్ విజయవాడ?
శంషాబాద్ బై రోడే, బై రోడే అండి.
శంషాబాద్ వస్తా, నేను వస్తా.
Okay. Okay. Sure.
మీరు శంషాబాద్లో ఎప్పుడు ఏ టైంలో ల్యాండ్ అవ్వచ్చు రఫ్గా?
అది తెలీదు ఆ ఫ్లైట్ రేపు ఎల్లుండి ఈవినింగ్ నేను మెసేజ్ పెడతాను.
సరే, నాకు టైమింగ్స్ పెట్టండి,
పలానా టైం ల్యాండ్ అవుతుంది. పలానా టైంకి వస్తారు చెప్తాను.
పెట్టండి, నేను డెఫినెట్గా వస్తాను. శంషాబాద్ నుండి వచ్చేస్తాను, నాకు దగ్గర ఇది. సెరమనీ ఖచ్చితంగా వస్తాను నేను.
వచ్చేసి అలాగే. ఒకవేళ అక్కడ ఒకవేళ మీరు మిస్ అయితే తప్పకుండా ఆయన చూసి మట్టి వెళ్ళండి.
సరే అమ్మాయి,
లేకపోతే ఆయన మీకు మీద కోపం వస్తుంది.
<laughs> నేను వస్తా, ఖచ్చితంగా వస్తా. రైట్ అమ్మ, thank you. ఇదే కంటే కూతురు కణాలు ఎందుకంటారంటే, ఇటువంటి వాళ్ళు కూతురు ఉంటే ఇంకా తండ్రి కష్టం ఏం ఉండదు అనేది వారిజ గారి స్టోరీలో మనకు తెలుస్తుంది. ఇదే Prithvi Narayana గారి అమ్మాయితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ.
Thank you.
మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అమ్మా, thank you very much.
Thank you. Thank you for your time అండి. Good luck. Thank you.